హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీరు చూస్తున్నారు Rajesh Crypto World ఛానెల్ అండి. ఈ యొక్క వీడియోలో మనం చూసినట్లయితే మన స్ప్రౌట్ నెట్వర్క్లో అసలు కమ్యూనిటీ అనేది ఎంత రావడం జరిగింది అని చాలామంది డౌట్ ఉందండి. దాంతోపాటు ఈ యొక్క మైనింగ్ స్పీడ్ అనేది మనకి ఎప్పుడు తగ్గొచ్చు అనే డౌట్ అయితే ఉందండి. దీంతోపాటు మనకు సంబంధించిన CONTEST అయితే రన్ అవుతుంది కదండి, దానికి సంబంధించిన కొన్ని వివరాలు అయితే వచ్చాయి. వాటి గురించి కూడా నేను మీకైతే క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, గమనించాలి. ఇంకా అదేవిధంగా మన ఛానల్ కనుక కొత్తగా వచ్చినట్లుంటే సబ్స్క్రైబ్ బటన్ మీరు కింద అలా పెట్టుకోండి. ఖచ్చితంగా ఈ వీడియో క్లిక్ చేసినప్పుడైతే మరింతమందికి అయితే ఒక వీడియో షేర్ అవుతుంది. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలని కోరుకున్నాం ఖచ్చితంగా. ముందుగా చూసినట్లయితేనండి అందరూ కూడా మంచిగా మైనింగ్ అయితే చేసుకుంటున్నారు. మన టీం వచ్చేసి ఓవరాల్గా మొత్తం రిఫర్ చేసింది ఐదు వందల ఇరవై తొమ్మిది మందినండి. కానీ దాంట్లో చూసినట్లయితే అంటే ఓవరాల్గా ఐదు వందల ఇరవై తొమ్మిది మందిలో మూడు వందల తొంభై ఆరు మంది యాక్టివ్గా మైనింగ్ అయితే చేసుకుంటున్నారు. మిగతా నూట ముప్పై మూడు మంది అయితే మైనింగ్ అనేది రెగ్యులర్గా చేసుకోవట్లేదండి అని మనకైతే ఇక్కడ డేటా అయితే రావడం అయితే జరిగింది. దాంతోపాటు ఇక్కడ చూడండి, ర్యాఫిల్ టికెట్స్ అనేది ఉంది. నా దగ్గర అయితే ప్రజెంట్ ఒక ఎనభై ఒక టికెట్లు అయితే ఉన్నాయండి. సో ఖచ్చితంగా అందరూ కూడా వీటిని అయితే కలెక్ట్ చేసుకోండి, ఎందుకంటే వీటి వల్ల మనకైతే ఆ యొక్క కాంటెస్ట్లో విన్ అవ్వడానికి అవకాశం అయితే ఉంటుందండి. ఫ్రీ బూస్టప్ ద్వారా కూడా మనమైతే ఒక టికెట్ అయితే గెలుచుకునే అవకాశం ఉందండి, గమనించాలి. దాంతోపాటు మన కమ్యూనిటీ పవర్ ఎంత అని చాలామంది డౌట్కి అయితే ఉందండి. సో వాటి గురించి తెలుసుకునే ముందు ఒక్కసారి కాంటెస్ట్లో అయితే మీకు వివరాలు చదువుతాను. మనం చేయాల్సిన ఒకటేనండి, ట్వంటీ ఫోర్ అవర్స్కి ఒకసారి అయితే మనం మైనింగ్ బటన్ నొక్కొని కింద మనకి చూపిస్తున్న ఆ టికెట్ ఆప్షన్ అయితే ఖచ్చితంగా వాడుకోండి. అప్పుడైతే మనకు ఒక టికెట్ అయితే రావడం జరుగుతుంది. మొత్తం ఒక్కొక్క సెషన్లో మనం అయితే ఏడు వరకు సంపాదించండి. ఎక్కువ టికెట్స్ ఉంటే మనకి ఎక్కువ అవకాశాలు అయితే ఉంటాయి అన్నమాట ఆ యొక్క విన్నింగ్ సెక్షన్లో. సో మొత్తం ఇరవై ఐదు మందిని అయితే మనకు ప్లేస్ చేశారు కాబట్టి విన్నర్స్గా దీనికి సంబంధించిన ఫైనల్ అప్డేట్ అయితే మనకి ఎప్పుడు వస్తుందంటే నవంబర్ పదకొండో తారీఖు అయితే మనకైతే క్లోజ్ అయితే అయిపోతుంది ఈవెంట్ అనేది. ఇంకా మనకి నవంబర్ పన్నెండో తారీఖు అయితే దీనికి సంబంధించిన విన్నర్స్ లిస్ట్ని అయితే బయటికి మనకి అనౌన్స్మెంట్ అయితే చేసుకోబోతున్నారు. సో ఖచ్చితంగా ఇక్కడ చూపిస్తున్న ఫ్రీ బూస్ట్ అనే ఎల్లో బాక్స్ కనిపిస్తుంది కదా, దాన్ని యూస్ చేసుకోండి. సో ఆ ద్వారా మనకి కింద ర్యాఫిల్ టికెట్స్ అయితే రావడం జరుగుతుంది. ఆ టికెట్స్ ఉంటేనే ఈ యొక్క కాంటెస్ట్లో వినడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు చిన్న అమౌంట్లో పెట్టలేదండి. ఇక్కడ చూడండి, ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి పదివేల కాయిన్లు. నేను ఇప్పటివరకు సంపాదించింది అయితే తొమ్మిది వేల నూట పదిహేడు. సో ఒకే ఒకసారి కూడా అది మొత్తం సంపాదించుకోవడానికి అవకాశం అయితే ఉంది. మనం లక్ ఉంటే ఖచ్చితంగా గెలవచ్చండి. సో మీరు ఎక్కువ మంది రెఫర్ చేయాలి, ఎక్కువ రోజులు యాక్టివ్గా ఉండాలి అదేం కాదండి. మీరు ఈ CONTEST వచ్చిన రోజు నుంచి యాక్టివ్గా ఉండి ఎక్కువ టికెట్స్ని అయితే సంపాదిస్తే సరిపోతుంది. ఇది మాత్రమే వాళ్ళు మనకి పెట్టిన రూల్ అండి. సో ఖచ్చితంగా వీనైతే ఈ యొక్క పార్టిసిపేట్ అయితే చేస్తారని కోరుకుంటున్నాను. ఆల్రెడీ చాలామంది అయితే యాక్టివ్గా మైనింగ్ అయితే చేసుకుంటున్నారు. ఇంకా ఎవరైతే మైనింగ్ యాక్టివ్గా ఉండి చేసుకోవట్లేదో వాళ్ళు కూడా స్టార్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇది లిస్టింగ్ అయిన తర్వాత మంచి ఇన్కమ్ అయితే వస్తుందండి. ఇక్కడ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్కి మనం చూసినట్లయితే ఇక్కడ వన్ ల్యాక్ మన కమ్యూనిటీ దాటింది కాబట్టి హాఫ్ కాయిన్ అయితే వస్తుంది పర్ అవర్కి.
దాంతోపాటు పది లక్షలు ఎప్పుడైతే మన కమ్యూనిటీ చేరుకుంటుందో హాఫ్ కాయిన్ బదులు మనకైతే జీరో పాయింట్ టూ ఫైవ్ అంటే పావు కాయిన్ మాత్రం మనకైతే రావడం జరుగుతుందండి. సో కొంతకాలం తర్వాత ఇదే జరగబోతుంది. మన నెట్వర్క్ అయితే అద్భుతంగా వైరల్ అయితే అవుతుందండి ప్రజల్లో కూడా. సో అందుకే ఈ పాయింట్ అయితే చెబుతున్నాను. డైలీ స్ట్రీక్ మెయింటైన్ చేయడం ద్వారా మీరైతే ఇంకొంచెం పర్సంటేజ్ పెంచుకోవచ్చు మీ యొక్క మైనింగ్ స్పీడ్ అనేది. దాంతోపాటు ఒకసారి అయితే మీకు మన కమ్యూనిటీ ఎంతో అఫీషియల్ రిపోర్ట్ అయితే మనకైతే వచ్చిందని చెప్పాను కదా. సో ఒకసారి మీకు చూపించేస్తాను. అది అదే ఎక్కడ వచ్చిందంటే మనకి అఫీషియల్గా వచ్చిన ఎక్స్పోస్టేనండి. సో దీంట్లో వచ్చిందైతే మనం ఖచ్చితంగా నమ్మొచ్చు, ఇబ్బంది ఏం లేదు. సో మన వాళ్ళ పేజ్ ఓపెన్ చేశాను. చేసిన తర్వాత కొంచెం కిందకు వచ్చినట్లయితేనండి మనకి ఇక్కడ మెన్షన్ అయితే చేశారు. సో చూడండి ఇక్కడ మనకేం చదువుతున్నారంటే ఇక్కడ చూడండి మొత్తం టోటల్గా చూడండి మన కమ్యూనిటీ మొత్తంలో కూడా మనం చూసినట్లయితే అందరి మీద కలిపి అందరి మీద కలిపండి ఇక్కడ పదహారు కోట్ల అరవై ఐదు లక్షల యాభై ఐదు వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు స్ప్రౌట్ కాయిన్స్ అయితే మనందరం కూడా మైనింగ్ చేయడం జరిగింది. పదహారు కోట్లు పదహారు కోట్ల అరవై ఐదు లక్షల యాభై ఐదు వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు టోకెన్స్ అయితే మన స్ప్రౌట్ టోకెన్స్ అయితే మనందరి మీద కలిపి అయితే మనం మైనింగ్ చేయడం జరిగిందండి. అప్రాక్సిమేట్గా చూసినట్లయితే ఇక్కడ చూడండి, there are by three lakh four thousand one ninety eight users averaging about five hundred forty seven Sprout coins per user. అంటే ఇక్కడ మొత్తం కమ్యూనిటీ డేటా ఇది ఇప్పుడు అక్టోబర్ ఇరవై ఐదో తారీఖు వచ్చిన పోస్టు, అక్టోబర్ ఇరవై ఐదు వచ్చిన పోస్ట్ అండి. మొత్తం కమ్యూనిటీ చూసినట్లయితే ఇక్కడ మూడు లక్షలు అయితే దాటారు అని మనకి అఫీషియల్గా నోట్ అయితే వచ్చేసిందండి. మూడు లక్షల నాలుగు వేల నూట తొమ్మిది మంది అయితే యూజర్స్ అయితే ఉన్నారు. అందరి దగ్గర సగటుగా చూస్తే అంటే కొంతమందికి లక్ష ఉండొచ్చు, కొంతమందికి ఐదు వేలు ఉండొచ్చు, కొంతమంది పది ఉండొచ్చు. కానీ రఫ్గా చూసినట్లయితే ప్రతి వ్యక్తి దగ్గర రఫ్గా ఐదు వందల కంటే ఎక్కువ కాయిన్సే ఉన్నాయి అని ఈ డేటా చెబుతుంది. రఫ్ యావరేజ్ అండి, యావరేజింగ్ కాబట్టి చెప్పేశారు ఇక్కడ. సో ఖచ్చితంగా ఇక్కడైతే మీరు ఎక్కువ మైనింగ్ చేసుకోండి, అప్పుడు మీ యొక్క ఎర్నింగ్స్ అనేది అద్భుతంగా పెరుగుతుంది అనే పాయింట్ చెబుతున్నారండి. కాబట్టి పదహారు కోట్ల కాయిన్స్ అంటే చిన్న విషయం కాదండి. జస్ట్ త్రీ ల్యాక్ మెంబర్స్ మీద పదహారు కోట్ల కాయిన్లు అయితే ఆల్రెడీ ఇక్కడైతే మనం రిసీవ్ చేసుకోవడం జరిగింది. సో కొంతకాలానికి ఇదేం జరుగుతుందంటే ఇప్పటికే త్రీ ల్యాక్ దాటిపోయింది. మనం గతంలో అనుకున్నాం కదా, ఈ ఎన్ఎఫ్టీ ఆప్షన్ వచ్చేటప్పటికి టూ ల్యాక్ కూడా లేరు మన కమ్యూనిటీ, ఒక లక్ష డెబ్బై ఐదు వేల మంది ఉన్నారు. కానీ టూ ల్యాక్ దాటిపోయి త్రీ ల్యాక్ దాటిపోయి త్రీ ల్యాక్ ఫైవ్ థౌసండ్ వరకు వచ్చిందంటే మ్యాటర్ అనేది చిన్న ప్రాజెక్ట్ ఏం కాదండి. ఇది ఒక గ్లోబల్ ప్రాజెక్ట్గా మనకైతే మార మారబోతుంది, ఎప్పుడో చెప్పాను నేను ఆల్రెడీ. సో అదే మనకైతే జరగబోతుంది. సో ఈ యొక్క త్రీ వీక్స్ అయితే కాంటాక్ట్ చేశారు ఈ యొక్క ఈవెంట్ మొత్తానికి కూడా. నవంబర్ పదకొండో తారీఖు వరకు అయితే ఉంటుంది. నవంబర్ పన్నెండు అయితే మనకి అనౌన్స్ చేసి మరి విన్నర్స్ని అయితే ప్రకటిస్తారండి. సో ఖచ్చితంగా మీరైతే యాక్టివ్గా ఉండి మైనింగ్ అయితే చేసుకోండి. పదహారు కోట్ల కాయిన్లు అంటే చిన్న విషయం కాదు. ఇప్పటికల్లా నాకు తెలిసి ఖచ్చితంగా అది సెవెంటీన్ క్రోర్కి అయితే దాటిపోయి ఉండేది, ఎందుకంటే ఆ యొక్క విషయం జరిగి వన్ వీక్ జరుగుతుంది కాబట్టి. సో ఈ విధంగా జరుగుతుందండి కమ్యూనిటీ అనేది. త్రీ ల్యాక్ దాటిందంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. టూ ల్యాక్ నుంచి త్రీ ల్యాక్ చాలా కొద్ది రోజుల్లోనే.
ఈ యొక్క ఈవెంట్ ప్రకటించిన వెంటనే చాలా చాలా వేగంగా మన కమ్యూనిటీ బలపడడం జరిగింది కాబట్టి చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే మనకి కమ్యూనిటీ టెన్ క్రోర్ కావాలి, ఒక కోటి కాదండి, పది కోట్ల కమ్యూనిటీ వచ్చిన తర్వాతే మనకైతే లిస్టింగ్ అనేది జరుగుతుంది. మనకైతే ముందుగానే చెప్పేశారు. సో మనకి ఇక్కడ ఇబ్బంది లేకుండా ఇలా ముందే చెప్పేసాం అనుకోండి బాగుంటుంది. సో చూసండి, ఇక్కడ మనకు ముందే చెప్పేశారు లిస్టింగ్ అనేది ఎప్పుడు జరుగుతుందంటే ఓపెన్ మెయిన్ నెట్ గోస్ లైవ్ ఎప్పుడంటే పది కోట్ల కమ్యూనిటీ ఎప్పుడైతే మనకి పూర్తి అవుతుందో అప్పుడు మాత్రమే మైనింగ్ అనేది క్లోజ్ అయిన తర్వాత, మైనింగ్ క్లోజ్ అవ్వదండి, ఫాస్ట్ తగ్గిద్ది అనమాట. మైనింగ్ స్పీడ్ మాత్రం తగ్గిద్ది, క్లోజ్ ఏం అవ్వదు. మనకి లిస్టింగ్ అవ్వడం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. నేను చెప్పేది ఆ పాయింటే. సో ఖచ్చితంగా ఆ విధంగా చేసుకోవడం ద్వారా లిస్టింగ్ అయితే మనకి జరుగుతుంది. ఇప్పుడు మనం పది లక్షలకు టార్గెట్గా ఉన్నాం. సో మన టార్గెట్ ఫోర్త్ అండి. ఆ తర్వాత ఫిఫ్త్ టార్గెట్ వచ్చేసి టెన్ మిలియన్ అంటే వన్ క్రోర్ మనీ, hundred million equal to ten crore అండి. సో ఖచ్చితంగా ఒకటైతే చెప్పగలను, మన వాళ్ళైతే రెగ్యులర్గా జాయిన్ అయ్యి మైనింగ్ అయితే చేసుకుంటున్నారండి. ఇక్కడ బూస్ట్ అని ఎల్లో బాక్స్ కనిపిస్తుంది కదా, సో దాని ద్వారా మనం అయితే ఇక్కడ ఈ ఫ్రీగా రాఫిల్ టికెట్స్ అయితే పొందొచ్చండి. ఇక్కడ చూడండి, బూస్ట్ బాక్స్ నొక్కగానే మనకి ఈ విధంగా యాడ్ అయితే వస్తుంది ఒకటి, చూసారు కదా, ఈ విధంగా యాడ్ అయితే వస్తుంది. ఆ తర్వాత ఇంటూ నొక్కేసేసండి. అప్పుడు చూసారు కదా, మన యొక్క బూస్ట్ టికెట్లో చూసినట్లయితే నాలుగు టికెట్స్ అయితే ఉండాలి. సో బూస్ట్ అప్ అయితే నేను ఫైవ్ టికెట్స్ అయితే అంటే ఫైవ్ టైమ్స్ అయితే యూస్ చేసుకున్నాను. సో మనకి ఎనభై రెండు టికెట్స్ అయితే రావడం అయితే జరిగిందండి. సో ఖచ్చితంగా అందరూ కూడా చేసుకోవడం ద్వారా నష్టమే లేదండి. మంచిగా మనకి మీరు ఆ బూస్ట్ యాడ్ చూడడం ద్వారా కూడా మీ టోకెన్స్ అయితే పెరుగుతుంది. మైన్ వ్యాలెట్లో మీరు చెక్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా అందరూ చేసుకోండి. ఇంకా తర్వాత చాలామంది డౌట్ ఉంది ఏంటంటే, సార్ లిస్టింగ్ ప్రైస్ ఎంత ఉండొచ్చు, దాంతోపాటు మనం ఇన్ని మైనింగ్ యాప్స్ ప్రాజెక్ట్ చేస్తున్నాం కదండి, వీటిలో ఖచ్చితంగా మనకి సక్సెస్ వస్తుందా లేదా, అసలు అవి నిజంగా మార్కెట్లోకి వచ్చి లిస్టింగ్ అవుతాయా లేదా అంటున్నారండి. నేను ఒకటే చెబుతున్నానండి, ఖచ్చితంగా వందకి వంద శాతం ప్రతిదీ కూడా లిస్టింగ్ అయితే అవుతుంది. దాని ద్వారా మనకైతే మంచి ఇన్కమ్ వస్తుందండి. గతంలో పై నెట్వర్క్ వచ్చినప్పుడు కూడా చాలామంది నమ్మలేదండి, అంటే మొదటి సిస్టమ్ కాబట్టి నమ్మలేదు. చాలామంది కూడా ఆ నమ్మకం లేకపోవడం వల్లే మైనింగ్ అయితే చేసుకోలేదు. కానీ లిస్టింగ్ అయిన తర్వాత చాలా బాధపడ్డారండి. ఆ రోజుల్లో మా స్నేహితులు చెప్పినప్పుడు నేను మైనింగ్ చేసుకోలేకపోయాను బాధపడ్డారు. సో నేను ఒకటే చెబుతున్నాను, మైనింగ్ సిస్టమ్ మొత్తం కూడా కమ్యూనిటీ మీద ఆధారపడి ఉంటుంది లిస్టింగ్ అనేది. ఎంత వేగంగా అయితే కమ్యూనిటీ పెరగడం అంతే వేగంగా లిస్టింగ్ అయితే జరుగుతుంది. సో ఖచ్చితంగా ఇదైతే మీరు గమనించాలి. మన టార్గెట్ వచ్చేసి టెన్ క్రోర్ అండి. సో ఎందుకంటే ఒక మంచి మైనింగ్ యాప్ అనేది మిస్ అయిపోయామని బాధ అప్పుడు పడకూడదు కదా. కొంతకాలం తర్వాత రోజుకి ఒక బటన్ నొక్కోవడం వల్ల పెద్ద భారీ ఇబ్బంది అయితే ఉండదండి. ఎందుకంటే మనం ప్రతిరోజు కూడా మొబైల్ కొన్ని గంటల పాటు వాడతాం కాబట్టి మనకున్న ముఖ్యమైన అవసరం కోసం వాడతామండి, అది కూడా తప్పేం కాదు. సో అందరూ కూడా ఓపిక కలిగి ఉండి మైనింగ్ అయితే చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే భవిష్యత్తులో వచ్చే గొప్ప లాభాన్ని మనమే వదిలేసుకున్నలా అవుతుంది. ఎందుకంటే పైలో అప్పుడు మైనింగ్ చేసుకోలేదు అని ఎంతోమంది బాధపడిన వాళ్ళని నేను చూశాను, మా దగ్గర వాళ్ళని. సో అందుకు చెబుతున్నాను ఈ పాయింట్, ఆ బాధ మీకు రాకూడదనే కోరికతో చెబుతున్నాను. ఈ పాయింట్ అయితే మీరు గమనించాలి. అందుకే స్పెషల్గా దీనికోసం ఒక ఛానల్ అయితే పెట్టడం జరిగింది. అన్నీ మీ గైడెన్స్ అయితే నేను పర్సనల్గా ఇస్తున్నాను. సో అదైతే మీరు ఎప్పుడు దృష్టిలో పెట్టుకోవాలండి. కాబట్టి మంచిగా మైనింగ్ అయితే చేసుకోండి. లిస్టింగ్ ప్రైస్ అనేది చూసినట్లయితే పై నెట్వర్క్ కూడా మనకి వన్ డాలర్కు వన్ అండ్ హాఫ్ డాలర్కు ఐదు అనుకున్నాం లిస్టింగ్ అనేది. కానీ చూసినట్లయితే మనకి దరిదాపుగా టూ పాయింట్ ఫైవ్ డాలర్ వరకు, టూ పాయింట్ నైన్ డాలర్ వరకు అయితే తీసుకెళ్లారంటే దాదాపుగా త్రీ డాలర్ వరకు అయితే వెళ్ళింది లిస్టింగ్ ప్రైజే. కానీ ఏదో చెబుతున్నాను, మీ దగ్గర ఎక్కువ కాయిన్స్ ఉన్నాయనుకోండి, ఎక్కువ కాయిన్స్ ఉన్నాయనుకోండి, ఖచ్చితంగా అది మీకు లక్షల రూపాయల ఆదాయాన్ని తీసుకొస్తుంది లిస్టింగ్ అయిన తర్వాత. సో మీ యొక్క ఫోకస్ మొత్తం కూడా ఎక్కువ కాయిన్స్ కలెక్ట్ చేయాలి అనే పాయింట్ మీద ఉండాలని కోరుకుంటున్నానండి. మన త్రీ ల్యాక్ కమ్యూనిటీ మొత్తం మీదే ఒక పదిహేడు కోట్ల వరకు మనం తీసుకున్నామంటే ఒక ముప్పై లక్షల కమ్యూనిటీ మీద మనం చూసినట్లయితే ఒక నూట డెబ్బై కోట్లు, ఒక రెండు వందల కోట్ల వరకు వెళ్ళొచ్చు. సో ఆ విధంగా ఒక వన్ క్రోర్ వరకు మనకు వచ్చిందనుకోండి, వన్ క్రోర్ వరకు వచ్చిందనుకోండి, దరిదాపుగా మనకైతే ఒక ఐదు వందల నుంచి వెయ్యి కోట్ల వరకు అయితే కాయిన్స్ అయితే మనకైతే రావడం జరుగుతుందండి. సో ఇదైతే చిన్న విషయం కాదండి. సో అందరూ కూడా మంచిగా మైనింగ్ అయితే చేసుకోవాలి. మైనింగ్ స్పీడ్ అనేది తగ్గిపోబోతుంది, అందుకే నేను మరీ మరీ నొక్కి చెబుతున్నాను. మైనింగ్ స్పీడ్ అనేది ఎల్లవేళలా ఎక్కువ ఉండదు. ఇప్పుడు నా గంటకి పది పాయింట్ సరే గంటకు వచ్చేసి ఒక పదకొండు కాయిన్లు వస్తుంది అనుకుందాం. కొంతకాలం తర్వాత నాకు గంటకి పదకొండు కాయిన్లు కాదు, ఐదున్నర కాయిన్స్ మాత్రమే వస్తాయి. దీనికి ఎవరు కూడా అతీతులు కాదండి. ఖచ్చితంగా మైనింగ్ స్పీడ్ తగ్గిపోతుంది, ఎందుకంటే మన హాల్వింగ్ రేట్ అనేది తగ్గుతారు కదా. మనం లిస్టింగ్ దగ్గర అవ్వాలంటే హాల్వింగ్ రేట్ తగ్గిస్తారు, మైనింగ్ స్పీడ్ కూడా తగ్గిపోతుంది. సో మీరందరూ కూడా రెగ్యులర్గా మైనింగ్ అయితే ఇప్పటి నుంచైనా సరే ఖచ్చితంగా చేసుకోవాలని కోరుకుంటున్నాను. వీలైతే టికెట్స్ కూడా కలెక్ట్ చేసుకోండి. పొరపాటున విన్నర్ మీరే అవకాశం కూడా ఉండొచ్చు, నేనైనా అవ్వచ్చు, మీరైనా అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చండి. సో రోజు చేసే ఆప్షనే కాబట్టి కుదిరినట్లయితే సెవెన్ యాడ్స్ కూడా కంప్లీట్ చేసుకొని టికెట్స్ మీరు సంపాదించండి. ఇంట్రెస్ట్ లేదనుకుంటే కనీసం రెగ్యులర్ మైనింగ్ అయితే చేసుకోండి. పాయింట్ అయితే గమనించాలి. కాబట్టి ఈ యొక్క పాయింట్లో అయితే మీకు నేను క్లారిటీగా చెప్పాల్సిన పాయింట్ మొత్తం చెప్పేసాను. మైనింగ్ యాప్స్ మీద అయితే మీకు పూర్తి నమ్మకం అనేది రావాలని కోరుకుంటున్నాను. మీరు అపనమ్మకంతో మైనింగ్ చేయొద్దు దయచేసి. పూర్తి నమ్మకంతో, పూర్తి విశ్వాసంతో మైనింగ్ చేయండి. విజయం మన వైపు ఖచ్చితంగా వస్తుంది. ఆలస్యం అవుతుంది, గ్యారంటీగా ఆలస్యం అవుతుంది, కానీ మనకి ఆలస్యం కంటే కూడా ఆ యొక్క గెలుపు ముఖ్యం కాబట్టి మైనింగ్ అయితే అందరూ కూడా రెగ్యులర్గా చేసుకోండి. లిస్టింగ్ అయ్యే వరకు, ఆ ఇచ్చే డబ్బులు మన చేతిలోకి వచ్చేంత వరకు బాధ్యత నేను వహిస్తాను కాబట్టి ఆ పాయింట్ అయితే మీరు గమనించాలని. అదేవిధంగా ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన సభ్యులందరికీ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయండి. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలి కోరుకున్న ఖచ్చితంగా. Thank you.